Good evening friends. ధనవంతుడంటే ఆస్తిపరుడా, డబ్బులు ఉన్నవాడా? డబ్బు ఉన్నవాడిని ధనవంతుడు అంటారు, ఆస్తి ఉన్నవాడిని ఆస్తిపరుడు అంటారు. మనం ఈ తెలియక ఆస్తులు ఉన్నవాడిని డబ్బు ఉన్నవాడిని అనుకుంటాం. చాలామందికి ఆస్తులు ఉంటాయి, డబ్బులు ఉండవు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆ వచ్చిన డబ్బు వచ్చినట్టు ఇంకా కొంత అప్పు చేసి ఆస్తులు కూడబెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఒక ఇల్లు కట్టారు, ఇంకొక ఇల్లు కడతారు, ఇంకొక ఇల్లు కడతారు, ఇంకొక ఇల్లు కడతారు. అదొక పిచ్చి అనమాట. అంటే పోటీ, పోటీతత్వం, నే అన్నీ కట్టుకుంటూ వెళ్ళిపోతారు. ఇలా వాళ్ళకి డబ్బు వస్తూ ఉంటుంది, ఆ డబ్బు దగ్గర ఉంచుకోరు. వాళ్ళకి ఆ డబ్బు అనేది మన ఇవన్నీ ఆస్తులు ఆస్తులు చూసుకొని ఆనందపడుతూ ఎప్పుడు ఇంకా కొంత బ్యాంకులు లోన్లు పెడుతూ ఈ డబ్బులు ఈ డబ్బుని వీళ్ళ దగ్గర పావలా ఉంటే ఇంకొక పావలా పక్కన అప్పు తెచ్చుకొని ఆస్తులు పెంచుకుంటా వెళ్ళిపో వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇలా కొనసాగుతూ ఉన్నప్పుడు వీళ్ళిద్దరిలో డబ్బున్నవాడు అంటే వీళ్ళు ఆస్తిపరులు అంటారు వీళ్ళని. వీళ్ళకి అప్పులు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, కానీ డబ్బు చేతిలో ఉంచుకోరు వీళ్ళు. ఇంకా ఇలా ధనవంతుడు అంటే ధనవంతుడు అంటే ఏదో ఉండటానికి ఇల్లు ఉంటే ఉంటుంది, లేకపోతే అది కూడా ఉండదు. అతని పెట్టుబడులన్నీ డిపాజిట్ల రూపేణా, లేకపోతే గోల్డ్ మీద కావచ్చు, లేకపోతే ఇంకా షేర్ మీద షేర్ మార్కెట్లో కావచ్చు, రకరకాలుగా అతను ఆ ధనాన్ని నిరంతరం అతని చేతిలో తిరిగేటట్టుగా వ్యాపారాలంటే నిరంతరం జరిగే వ్యాపారాలు ఉంటాయి. అంటే డిమాండ్ ఉండే వ్యాపారాలు అంటే డబ్బు ఉదయం సరుకు తెస్తే సాయంత్రం గమ్ముడు పోయి వస్తూ ఉంటుంది, చేతికి వస్తుంటుంది అనమాట కలెక్షన్. వీళ్ళందరూ ధనవంతులు అంటే వాళ్ళకి ఎప్పుడు కళ్ళమ్మట ధనం ఉంటుంది, ఎప్పుడు డబ్బు స్టాక్ ఉంటుంది, ఎప్పుడు కూడా వాళ్ళ బీరువా కలకాలు ఆడుతుంటారు డబ్బుతో. వాళ్ళకి డబ్బు లేకపోతే పిచ్చి పెట్టింది. వీళ్ళకి ఆస్తులు లేకపోతే ఎలా పిచ్చి పెట్టిద్దో వాళ్ళకి డబ్బులు లేకపోతే పిచ్చి పెట్టిద్ది అనమాట. అలా ఇప్పుడు వీళ్ళిద్దరు ఎవరు గొప్ప వాళ్ళు అనుకుంటే, ఇప్పుడు డబ్బు ఒక కొన్ని సందర్భాల్లో డబ్బు ఉన్నవాడే గొప్పవాడు అనిపిస్తాడు. ఎందుకు అనిపిస్తాడంటే ఇప్పుడు ఈ ఆస్తులు ఉన్నాయండి, నాకు తెలిసి ఒక ఈ ఆస్తులు ఉన్న వాళ్ళని మేము గతంలో మా మాకు ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, నా అనుభవం మీద చెబుతున్నా. ఒకళ్ళు కా వచ్చిన డబ్బునల్లా ఇందాక నేను చెప్పినట్టుగా ప్లాట్లు కొంటూ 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 ఇల్లు కట్టించి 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 అన్న అన్నీ చేశారు. వాళ్ళకి సడన్గా ఇప్పుడు మంచి సెంటర్లోనే స్థలం ఉందనుకోండి, వాళ్ళకి అవసరం వచ్చింది. వాళ్ళు వేరే వాళ్ళు అడిగినప్పుడు మాకు ఇది అమ్మాల్సిన అవసరం లేదు, ఇది రేటు మాది కోటి రూపాయలు అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళకి అవసరం వచ్చింది, రియల్ ఎస్టేట్ మార్కెట్ లేదు, ఇప్పుడు మార్కెట్ లేదు. ఇప్పుడు వాళ్ళు ఒకరి దగ్గరికి పోయి డబ్బులు అడగాలంటే వాళ్ళ చిన్నతనంగా ఉంటుంది, ఎందుకంటే మీకు చాలా ఆస్తిపరులు కదా, వీళ్ళు అడగలేరు. అట్టని మార్కెట్ తగ్గించి అమ్ముదామన్నా వీళ్ళు ఇప్పుడు సడన్గా తగ్గించి అమ్ముతున్నా అంటే దీ ఈ ఈ స్థలంలో ఏం లోపం ఉందో, ఊరు బయట ఎక్కడో స్థలం వచ్చేసి కోటి రూపాయలు ఉండే ఇదే స్థలం ఊరు బయట ఎక్కడో ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో కోటి రూపాయలు ఉంటే ఇది నడి టౌన్లో ఇది ఎందుకని వీళ్ళు డెబ్బై లక్షలకి ఎనభై లక్షలకి ఇస్తున్నారు, మొన్నటిదాకా కోటి రూపాయలకి అడిగినా కూడా ఇవ్వలేదు కదా, వీళ్ళు ఎందుకు అమ్ముతున్నారు అని జనాలు సంకోచించడం మొదలు పెడతారు. అంటే వీళ్ళు ఎప్పుడు ఎప్పుడు కూడా ఎవరి దగ్గరికి పోయి ఇట్లా అంటే వాళ్ళు బ్యాంకుల్లో అక్కడక్కడ లోన్ తెచ్చుకుంటారు, ప్రైవేట్గా వాళ్ళు తెచ్చుకోరు కదా, వ్యాపారం చేసుకుంటా ఆ వచ్చిన డబ్బులు వచ్చిన ఆదాయాన్ని ఆదాయాన్ని ఇన్కమ్ ఇన్కమ్ మొత్తం పెట్టుబడి స్థలాల్లో పెట్టుకుంటూ పోతుంటారు. కాస్త కోస్త బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకుని ఇల్లు అవి కడుతుంటారు, ఏది వాళ్ళకి ట్యాక్స్ అవి పడకూడదని. ఇలా జరిగిపోయే కార్యక్రమం వాళ్ళకి సడన్గా డబ్బులు అవసరం వచ్చింది. డబ్బులు అవసరం వచ్చే ఎవరు కొనలేదు. కొనకపోయారు అప్పుడు ఏం చేయాలి వాళ్ళు? వాళ్ళ డబ్బులే అవసరం, డబ్బులు దగ్గర ఉంచుకోలేదు. ఈ డబ్బులు ఉన్న దగ్గరికి పోయి అది కోటి రూపాయల ఆస్తిని మనకు అత్యవసరానికి ఎంత పెట్టాలి, అది చాలా అవమానపడాలి, చాలా జాగ్రత్తగా వీళ్ళు డైరెక్ట్గా పోలేరు, వేరే వాళ్ళ ద్వారా పోవాలి. సీక్రెట్గా పోయి అవి తాకట్టు పెట్టి ఆస్తి పత్రాలు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకుంటారు. నేను ఇలా చాలామందిని చూశాను. పెద్ద పెద్ద కోటేశ్వర్లు ఒక ఫైనాన్షియర్ దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకుంటుంటే నాకు ఏందిరా వీళ్ళకి పెద్ద ఇంత ఆస్తులు ఉండే సమాజంలో మంచి పలుకుబడి కలిగిన వాళ్ళు అంటే వాళ్ళు ఎవరినంటే వాళ్ళు అడగలేక ఈ ఫైనాన్షియర్ దగ్గరికి వచ్చి చెక్కు మీద సంతకం పెట్టి డబ్బులు తీసుకుపోయే ఘటన ఘటనలు ఎన్నో చూశాను నేను చాలామంది ఫైనాన్స్ వాళ్ళ దగ్గర. ఇలా జరుగుతుంటుంది అనమాట. అంటే వాళ్ళు ఎవరినంటే వాళ్ళు అడగలేరు. ఈ రెగ్యులర్గా అప్పులు తెచ్చుకునే వాళ్ళు రూపాయిన్నరకి రూపాయి పావులకి ఖాతాలకు తెచ్చుకునే వాళ్ళకి పుడతాయి. కానీ ఈ ఆస్తి పరులకి ఒక్కసారి డబ్బులు అవసరమైతే ఎవరు ఎందుకులే వాళ్ళు పెద్ద ఆస్తి పరులు, వాళ్ళతో ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి, ఏం లిటిగేషన్ ఉంటుందో మళ్ళీ మనం ఏమంటానికి లేదని వీళ్ళకి సామాన్యంగా ఎవరు అప్పులు కూడా ఇవ్వరు. వీళ్ళకి ఇంకా పెద్ద స్థాయిలోకి పోయి తెచ్చుకోవాల్సిందే. నేను చెప్పాను కదా, ఈ పత్రాలు పెట్టుకొని తెచ్చుకోవాల్సిందే. అలా ఎంతోమంది ఇలా ఆస్తులు సంపాదించుకొని ఒక స్టేజ్కి వచ్చి ఒక పెద్ద అవసరం వచ్చినప్పుడు, లక్షల్లో డబ్బులు అవసరమైనప్పుడు అవి అమ్ముకోను అవి అమ్ముకోలేక అవి ఉంచుకోలేక ఇట్లా తాకట్టు పెట్టి కోల్పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే వాళ్ళ పిల్లలు తీసుకుపోయి వాళ్ళ అవసరాలకి వ్యాపారాలు చేయాలని చెప్పి ఈ వాళ్ళ వీళ్ళ దగ్గర డబ్బు ఉండదు కాబట్టి అవి వాళ్ళు తాకట్టు పెట్టుకొని వ్యాపారాలు చేసి నష్టపోతూ ఉంటారు. ఇలా ఇలా డబ్బులు ఉన్న వాళ్ళు గొప్పవాడా, ఆస్తులు ఉన్నవాడు గొప్పవాడు అంటే డబ్బులు ఉన్నోడే గొప్పవాడు అంటే. ఎందుకంటే డబ్బు అనేది నిరంతరం ఇప్పుడు అవి బ్యాంకులు వేసుకున్నా వడ్డీ వస్తుంటుంది. బ్యాంకులో అంటే ఒక లిమిట్ ఉంటుంది, పోస్టుల బ్యాంకులో లిమిట్ వరకు వేసుకుంటే ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం దాటిని బయట ఎవరైనా వడ్డీలకు డబ్బులు ఇచ్చుకుంటే నిరంతరం వడ్డీ వసూలు అవుతానే ఉంటుంది. ఇది ఎట్నే ఆస్తులు తాకట్టు పెట్టుకున్నా, పత్రాలు తాకట్టు పెట్టుకున్న మంత్లీ ఇంట్రెస్ట్ కింద అట్లా ప్రతి నెల వడ్డీలు వస్తూనే ఉంటాయి. ఈ డబ్బు ఉన్నోడు మటుకు వాడు ఎప్పుడు కూడా ధైర్యంగా భరోసాగా ఉంటాడు. కానీ ఆస్తి ఉన్నోడే ఇప్పుడు రియల్ ఎస్టేట్ మందగించింది. ఎక్కడ కూడా నేను డైలీ ఊరు చుట్టూ నేను ఊరు బయటకు వెళ్తాను రోజు సాయంత్రం, వెంచర్లలో ఫ్లాట్ అడిగేవాళ్ళు లేరు. ఎందుకంటే రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, విపరీతంగా పెరిగిపోయినాయి. వాళ్ళు పెట్టే రేట్లకు సామాన్యుడు కొనడంలా, కొనాలంటే సామాన్యుడు. ఇప్పుడు అందరూ ఈ అందరూ ఈ రియల్ ఎస్టేట్ మీద వ్యాపారం దిగారు, పెట్టుబడులను దాంట్లో బ్లాక్ చేశారు. ఇప్పుడు మార్కెట్ స్లో అయిపోయింది. మన రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో మార్కెట్ స్లో అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాను కదా, కోటి రూపాయలు విలువ చేసే ఆస్తిని అరవై లక్షలకి డెబ్బై లక్షలకి ఇస్తానంటే మొన్నటిదాకా కొంటానన్న వాళ్ళు కూడా ఇప్పుడు వెనక్కి తగ్గుతున్నారు. అంటే వీళ్ళకే ఎంత అవసరం వచ్చిందంటే మార్కెట్ లేదేమో, ఇక మనం కొంటే అన్యాయం అయిపోతాం. ఏదైనా మార్కెట్ అనేది రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఎలా ఉంటుందంటే అది జరుగుతామంటే అందరూ ఎగబడి కొంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు చేయి మార్చుకోవాలని చూసేవాడే కానీ స్థిరంగా నాకు ఇల్లు కట్టుకోవడానికి కావాలనుకునే వాళ్ళు వందలు ఒక్కరుంటారేమో బహుశా. ప్రతి ఒక్కరు పెట్టుబడి కింద చేశారు స్థలాన్ని. ఈ పెట్టుబడి కింద పొలాలు స్థలాలన్నీ పెట్టుబడి కింద ఎప్పుడైతే మారినాయో ఇది ఒక్కోసారి సంక్షోభం పడిపోయింది. ఇప్పుడు వాతావరణం బాగలేదు, వర్షాలు కురుస్తున్నాయి, రియల్ ఎస్టేట్ ఆగిపోయింది, ఎందుకంటే అందరూ అదే వ్యాపారం మీద తిరిగారు కాబట్టి. ఇప్పుడు పొలం ఈ పొలం పని చేసుకునే వాళ్ళు కూడా ఈ ధనవంతులు కొన్న పొలాలు వాళ్ళు తక్కువ రేటు కౌలు తీసుకుని వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళపైన బాగుంది నాకు తెలిసి. ఈ ఈ పొలాలు కొన్న వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయం చేసేవాళ్ళు కాదు, వీళ్ళందరూ పెట్టుబడి కింద కొన్నారు. ఇలా డబ్బు గొప్పదా లేకపోతే ఆస్తి గొప్పదంటే ఒక్కో సందర్భంలో డబ్బే గొప్పదని నిరూపణ అవుతుంటుంది. ఎప్పుడైనా డబ్బే గొప్పది. ఎందుకంటే ఏ అత్యవసర పరిస్థితుల్లో కూడా ఆక్సిజన్ సిలిండర్లా పనిచేసింది డబ్బు. కానీ ఆ డబ్బును నిలిపినవాడు గొప్పవాడు. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడు బలవంతుడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు. సర్వకాలాలందు ఏ కాలంలో అయినా పనిచేస్తుంది డబ్బు అనేది. మనిషి డబ్బు బత డబ్బుతో బతకలేకపోవచ్చు, కానీ డబ్బు డబ్బు లేకపోతే మటుకు బతకలేడు. అంటే డబ్బు ఊపిరి కాపాడుద్ది అంటారేమో, కానీ ఊపిరి ఉన్నంతకాలం మటుకు డబ్బు ఉండాలి. ఊపిరి ఉన్నంతకాలం డబ్బు లేకపోతే బతకలేడు. నేను చెప్పాను కదా, కోటి రూపాయల విలువైన ఆస్తి కూడా ఏదైనా చిన్న పెండింగ్ పడినా, అక్కడ దారి పేచీ పడినా, ఏది పడినా అది బ్లాక్ అయిపోద్ది, నీకు అవసరానికి రాదు. ఆస్తి ఉంటుంది కానీ చెప్పుకోవడానికి మాత్రమే, కానీ నీ అవసరాలు గడవు. అందువల్ల ఇలా ఎక్కువ ఆస్తులు కొనేవాళ్ళు ఒక్కొక్క సందర్భాల్లో ఇలా చిక్కుకుపోతారు. కానీ ఎప్పుడు డబ్బుతో రొటేషన్ చేసుకుని డబ్బుతో బిజినెస్ చేసుకునేవాడు మటుకు ఎప్పుడు ఆ డబ్బులు అతని దగ్గర ఎప్పుడు డబ్బులు మెదిలాడుతుంటాయి, కాసులు గలగలలాడుతుంటాయి. వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా సంతోషంగానే అభద్రతా భావం లేకుండా భద్రతతో జీవిస్తారు అనేది నా అభిప్రాయం. ఇది కథ. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది రెగ్యులర్గా జరగదు. ఒక్కోసారి ఆగితే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కూడా అది ఉండదు. ఈ సమయంలో ఈ డబ్బులు ఉన్నవాడికైతే ఇబ్బంది లేదు, కానీ ఆస్తుల మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు మటుకు అప్పుల పాలైపోతారు, చాలా బాధలు పడతారు. అలా ఎంతో ఎన్నో కుటుంబాలు దెబ్బతినిపోయినాయి కూడా. ఏ రియల్ ఎస్టేట్ మీద అయితే బాగుపడతారో అదే రియల్ ఎస్టేట్ మీద దెబ్బతినిపోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.